అందరికీ నమస్కారం. శ్రీ రాజరాజేశ్వర ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల స్వయం ప్రతిపత్తి కరీంనగర్ తెలుగు శాఖ నిర్వహిస్తున్నటువంటి ప్రాచీన తెలంగాణ వాంగ్మయం అవలోకనం 2 రోజుల జాతీయ సదస్సుకు విచ్చేస్తున్నటువంటి పండితులకు, పెద్దలకి అందరికీ ఇదే మా ఆహ్వానం తెలుగు విభాగం తరపున. ఈ సదస్సును ప్రాచీన తెలంగాణ వాంగ్మయం అవలోకనం ఈ సదస్సు నిర్వహించడానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి విశిష్ట ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రం నెల్లూరు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకనంటే ప్రాచీన తెలంగాణ వాంగ్మయం అనేది చాలా విస్తృతమైనటువంటిది. ఇలాంటి అంశం పైన మేము సదస్సు నిర్వహించుకోవాలి అని అన్నప్పుడు వాళ్ళు ముదావంగా మాకు దీన్ని ఒప్పుకోవడము అనేటువంటిది మాకు చాలా సంతోషదాయకం. ఈ సదస్సుకు ప్రారంభ సమావేశానికి, ముగింపు సమావేశానికి వివిధ రకాలైనటువంటి విశ్వవిద్యాలయాల ఉప కులపతులు, అలాగే విశ్వవిద్యాలయాలకు విసిలుగా పనిచేసి ఇప్పుడు విశ్రాంత స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు వస్తున్నారు, విచ్చేస్తున్నారు. ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే తెలంగాణ వాంగ్మయం. వాంగ్మయం అంటే మనకి సాహిత్యంతో పాటు అంటే సాహిత్యంతో పాటు లిఖిత అలిఖిత మొత్తం అంత సాహిత్యాన్ని తీసుకోవడము. అంతేకాకుండా తెలంగాణలో వచ్చినటువంటి తెలుగు సాహిత్యమే కాకుండా సంస్కృత కానీ ప్రాకృత కానీ ఇలాంటి కావ్యాలు, వాటికి సంబంధించినటువంటి విషయాలు కూడా, అలాగనే శాసన సాహిత్యంకు సంబంధించినటువంటిది ఇవన్నీ కూడా దీంట్లో, చరిత్రకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ కావాలనేటటువంటి ఉద్దేశంతో వాంగ్మయం అనేటటువంటి పదం పెట్టుకోవడం జరిగింది. అలా మనకు పేపర్లు కూడా అంటే గుణాఢ్యుడికి సంబంధించినటువంటి ఒక పేపర్ కూడా మనకు ఇది మూడవ సమావేశంలో పత్ర సమర్పణ ఉంది. అంటే వివిధ రకాలైనటువంటి పత్రాలు ఇవన్నిటికీ సంబంధించిన వాంగ్మయం అంటే విస్తృత కోణంలో, విశాలమైనటువంటి కోణంలో ఆలోచించేటటువంటి స్థితిలోనే పత్రాలన్నీ వచ్చాయి. అలాగే మన వాంగ్మయంలో జానపద సాహిత్యం కూడా, అంటే మౌఖిక సాహిత్యం కూడా ఒకటి, లిఖిత సాహిత్యం కాకుండా మౌఖిక సాహిత్యం కూడా ఒకటి. మౌఖిక సాహిత్యం, జానపద సాహిత్యం పైన చాలా పత్రాలు వచ్చాయి. అందులో కొండల రాయుడి కథకు సంబంధించినటువంటిది కావచ్చు. ఇట్లా కొంచెం అరుదుగా ఉండేటటువంటి ఆలోచనలతోటి అంటే జానపద సాహిత్యంలో పత్ర సమర్పణలు చేసేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంతేకాకుండా శాసన సాహిత్యం మీద కూడా మనకు పేపర్లు వచ్చాయి దీనికి ఈ సదస్సులో సమర్పించడానికి 5, 6 తారీఖులలో, మార్చి 5, 6 తారీఖులలో. సో దాంట్లో కాకతీయ పూర్వరాజుల శాసనాలు అని దామరాజు సూర్యకుమార్ గారు, ఆయన ప్రముఖ చరిత్ర పరిశోధకులు. అలాగనే చరిత్రకు సంబంధించినటువంటి పేపర్ సబ్మిషన్ కోసం డాక్టర్ ఎస్ జయకిషన్ గారు, అలాగే వేములవాడ భీమకవి సంబంధించినటువంటి ఒక పత్రం కూడా వచ్చింది. ఇట్లాంటి అంటే వివిధ రకాలైనటువంటి విభిన్నమైనటువంటి కోణాలలో ఆలోచించేటటువంటి దృక్పథంతో వివిధ పత్ర సమర్పణలు మనకు వచ్చాయి. అలాగనే కావ్యాలకు సంబంధించి నిరంకుశోపాఖ్యానం కానీ, అలాగే యయాతి చరిత్ర కానీ, అనర్ఘ రాఘవం కానీ, ఇలాంటి అరుదైనటువంటి కావ్యాలకు సంబంధించినటువంటి అరుదైనటువంటి కావ్యాలకు సంబంధించిన పత్ర సమర్పణలు వచ్చాయి. అలాగే యక్షగానాల మీద ధర్మపురి యక్షగానం, ధర్మపురి రామాయణ యక్షగానం, అంటే ధర్మపురి శేషప్ప త్రిశతి రాసిండని తెలుసు, కానీ యక్షగానాలు రాసిండు. అది యక్షగానం కూడా ధర్మపురి యక్షగానం చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఆ యక్షగానం మీద రాసినటువంటి ఒక పత్రం కూడా ఉంది. అంతేకాకుండా వివిధ రకాలైనటువంటి క్షేత్రాలకు సంబంధించి సంస్థానాలకు సంబంధించినటువంటి పత్ర సమర్పణలు కూడా మనకు చాలా వరకు వచ్చాయి. అంతేకాకుండా ఇక్కడ ఈ సదస్సు ఇంకొక విశిష్టత ఏంటి అంటే, ఒక సదస్సు అంటే దీంట్లో సమావేశ సదస్సు ఒకటి విద్యార్థులకు సంబంధించింది. అంటే ఇక్కడ ఈ కళాశాలలో చదివేటటువంటి యూజీ విద్యార్థులు, అంటే డిగ్రీ స్థాయి విద్యార్థులు, పీజీ విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక సెషనే ఉంది. అంటే దాదాపు 20 నుంచి 30 మంది వరకు విద్యార్థులు వాళ్ళ వాళ్ళ పత్ర సమర్పణలు చేస్తున్నారు. అంటే అంటే ఒక కొత్త కోణంలో ఎలా ఆలోచించవచ్చు, మన తెలంగాణకు సంబంధించినటువంటి మూలాలను ఎలా మనము సాహిత్య మూలాలను, వాంగ్మయ మూలాలను ఎలా వెలికి తీయవచ్చు అనేటటువంటిది ప్రధాన ఉద్దేశం ఈ సదస్సు ద్వారా నెరవేరుతుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అంతేకాకుండా ఈ విద్యార్థులకు సంబంధించిన దాంట్లో కూడా సదస్సులో వాళ్ళ కొత్త ఆలోచనలు, ఇప్పుడు మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాంగ్మయానికి చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ కుర్క్యాల శాసనం క్రీస్తు శకం 945లో వచ్చినటువంటి ఆ శాసనం, శాసన సాహిత్యంలో కన్నడ సాహిత్యానికి సంబంధించినటువంటి కందపద్యాలు ఉన్నాయి. అలాగనే మన తెలుగు సాహిత్యానికి సంబంధించిన కందపద్యాలు ఉన్నాయి, సంస్కృత సాహిత్యానికి సంబంధించినవి ఉన్నాయి. అంటే ఇట్లా బహుభాషకు సంబంధించినటువంటి శాసనం మన దగ్గర మన కరీంనగర్ జిల్లాలో ఉంది. సో ఇదంతా కూడా కన్నడ సాహిత్యంతో కూడా ఒక తులనాత్మకంగా జగిత్యాలకు చెందినటువంటి ఒక అసోసియేట్ ప్రొఫెసరు ప్రమోద్ సారు కన్నడ సాహిత్యంతో తులనాత్మకంగా తెలంగాణ సాహిత్యాన్ని ఎలా అధ్యయనం చేయొచ్చు అనేటువంటి ఒక పత్రం కూడా వచ్చింది. సో ఇవన్నీ కూడా మీరందరూ ఈ 2 రోజుల జాతీయ సదస్సులో పాల్గొని ఒక జ్ఞాన సముపార్జన చేస్తారనే ప్రగాఢమైన విశ్వాసం నాకుంది. అందరికీ ఇదే మా ఆహ్వానం తెలుగు విభాగం తరపున. ధన్యవాదాలు.